ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఐదు ఆరవ తేదీలో అయితే ఈ తులారాశి వారికి అతిపెద్ద ముఖ్యమైన శుభవార్తలు అనేవి జరగబోతున్నాయి. వీళ్ళ జీవితంలో అతిపెద్ద చేంజ్ అనేది రాబోతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాగోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి వీరి జీవితంలో ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్లే మీకు ఎక్కువగా శాంతగా మీరు అనుకున్న అనుకూలమైన పనులు ఉంటే అవి ఎప్పటికీ జరగవు. ఎందుకంటే మీరు మా వాళ్ళు అని నా వాళ్ళు అనుకునే వాళ్ళు మీకు ఎక్కువగా హాని అనేది కలిగిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ప్రతి ఒక్కటి కానీ సంతోషం కంటే బాధకు కారణం వాళ్ళే అవుతారు. అయితే ఇక్కడ మీకు చాలా మంచి అనేది ఇప్పటి నుంచి అయితే జరగబోతుంది. కనుక ఈ రెండు రోజుల్లో మీకు చాలా మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అయితే ఇప్పటిదాకా ఏదైతే కష్టాల్లో బాధలు పడ్డారో వాటికి అన్నిటికీ కూడా చెక్ పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు మంచి రోజులు అనేవి మొదలవుతున్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ విషయమైనా సరే, ఎటువంటి మాటలైనా సరే మీతో అన్నా మీరు మాత్రం తొందరపడకండి. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ విషయాలను చాలా తొందరగా ఎంటర్ అయిపోయి అవకాశాలనే కనబడుతూ ఉంటాయి. మీరు చేసే పనులు కూడా పక్కన పెట్టేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలో ఎంటర్ అయ్యి వాళ్ళకి వాళ్ళ పనుల్లో సహాయం చేయడం అనేది ఎక్కువగా అయితే మీరు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మీరు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బ అనేది తినే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే మైండ్ వంటి ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగానే ఉండబోతుంది. ఇలా మీరు కానీ మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్ మాట్లాడేటప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం అలాగే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క దానికి చాలా క్లియర్గా ఈ వీడియోలో ఆన్సర్ అనేవి దొరుకుతాయి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి. అప్పుడే మీకు క్లియర్గా మేము చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీకు ఏప్రిల్ ఐదు ఆరవ తేదీలో అయితే ఈ సమయంలో మీరు మునుపు కంటే మంచి మెరుగైన ఫలితాలు అయితే ఈ తులారాశి వారు పొందుతారని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితాలైతే మీరు పొందబోతున్నారు. మీ కుటుంబంలో మీకు సహకారం, మద్దతు అనేది లభిస్తుంది. లేదా పండగ లేదా ఫంక్షన్ ఘనంగా జరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంబరాలు జరుపుకుంటారు. దూరంగా ఉన్న బంధువులతో సంబంధాలు పునరుద్ధరించబడతాయి. ఇక నుంచి మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కానీ మానసిక ఒత్తిడిని నియంత్రించడానికి ప్రయత్నించండి. నిద్ర సమయాన్ని క్రమపరచడం మరియు తగినంత విశ్రాంతిని తీసుకోవడం మంచిది. యోగా లేదా ధ్యానం వంటి రిలాక్సేషన్ మద్దతులను మీకు ఉపయోగపడతాయి. ఇక వృత్తిపరమైన జీవితం వృద్ధి చెందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తులారాశి వారికి క్రొత్త కొత్త ప్రాజెక్టు లేదా బాధ్యతలు మీకు అప్పగించుతారు. మీరు ఆలోచించని విధానంపై అధికారులను ఆకర్షిస్తూ ఉంటాయి. పనిలో అదనపు బాధ్యతలు తీసుకోవడానికి వెనకాడకుండా కష్టానికి తగిన ఫలితాలైతే వస్తాయి. అలాగే తులారాశి వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు ఈ రోజున లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలైతే లభిస్తాయి. పాత భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. నూతన కోణాలలో వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. ఇతరుల సలహాలను పరిగణనలోకి తీసుకోండి, కానీ నిర్ణయాలు మీరే తీసుకోండి. ఆర్థిక స్థితి చాలా మంచిగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పాత బకాయిలకు చేరుతాయి. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం చాలా మంచిది. అంటే వృధా ఖర్చులు అనేవి మీరు చాలా తగ్గించండి. ఎందుకంటే జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలంటే వృధా ఖర్చులు అనేవి తగ్గించాలి. అలాగే తులారాశి వారు దాన ధర్మాలు చేయండి. మీకు మంచి ఫలితాలు, ఉత్తమమైన ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. కాబట్టి పేదరికంగా ఉన్న బాధపడే వారికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చెయ్యండి. వారానికి ఒక్కసారైనా చేస్తే చాలండి. మీకు మంచి ఫలితాలు, శుభయోగం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక దీర్ఘకాలిక పెట్టుబడులు మీకు మంచి ప్రయోజనాలు అయితే అందిస్తాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. డబ్బు ఉంది అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదు అని చెప్పేసి బాధపడకూడదు.
ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలకడ ఉండదు. దానికి కారణం లక్ష్మీదేవి సంచల స్వభావంతో ఉంటుంది కదా. దానికి నచ్చిన చోటే తాను స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం నిర్లక్ష్యంగా ఉండి డబ్బుల్ని ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉండదు. కనుక డబ్బు అనేది చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థమైన ఖర్చులు మాత్రం చేయకండి. ప్రేమను కోరుకునే వారికి శుక్రుడు మీ సహజమైన ఆకర్షణను పెంచుకున్నందుకు ఈ రోజున మెరు మెరుగైన అవకాశాలైతే వస్తాయి. ఒంటరిగా ఉన్న వారికి మీకు అనుకూలత కలిగి ఉన్న వ్యక్తులు కలవచ్చు. సంబంధాలు ఉన్నవారు తమ భాగస్వాముల వల్ల భావోద్వేగ అనుబంధం మరియు అవగాహన కలిగి ఉంటారు. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు మంచి పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. దానితోడు డబ్బుకు సంబంధించి ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మీకు అన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇక చదువుకునే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు అయితే మీకు వస్తాయి. ఇక వివరాలకు వస్తే గనక ఈ తులారాశి వారికి ఏప్రిల్ ఐదు ఆరవ తేదీలో అయితే ఎలాంటి శుభవార్తలు జరగబోతున్నాయో తెలుసుకుందాం. అలాగే మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మనకి జరుగుతుంది. ఇక కంప్లీట్గా దేవుడి మీద భారం అనేది పెట్టండి. ఆ దేవుడు మంచి అనేది చేస్తారు. కాబట్టి దేవుడి మీద నమ్మకం ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. ఇక ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి అవకాశాలు అయితే వాళ్ళ పేరు మీద మీరు తీసుకునే ఏ విషయమైనా సరే బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో చ మంచి లాభాలు అనేవి వస్తాయి. పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి చాలా మంచి సంబంధాలు వాళ్ళకైతే వస్తాయి. అయితే ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచి ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. దీంతో పాటు మీ హెల్త్ గురించి కాస్త కేర్ తీసుకోండి. ఇక మీకు అనవసరమైన వస్తువులు కొనడం అనేది చేయకుండా డబ్బుని ఆదా చేసుకోండి. ఇక ఈ రాశి వారికైతే ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది దొరకబోతుంది. అపర కుబేరులుగా కాబోతున్నారు. వెంటనే తప్పకుండా ఈ వీడియోని మర్చిపోకుండా చూడండి. అయితే తులారాశి వారికి అదృష్టం ఏ విధంగా తలుపు తట్టబోతుందో, మీ జీవితంలో జరిగిపోయేటువంటి అద్భుతం ఏంటో ఇప్పుడు పూర్తి అంశాన్ని కూడా తెలుసుకుందాం. ఇక ఈ తులారాశి వారికి ఏప్రిల్ ఐదు ఆరవ తేదీలో అయితే అదృష్టం అనేది వరిస్తుంది. అయితే తులారాశి వారికి అయితే ఈ వీరు జన్మించినటువంటి వ్యక్తులు యొక్క దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక వీరి అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు.
అయితే ఈ తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఈ రెండు రోజుల్లో వీరికైతే ఈ సమయంలో ఏది చేసినా బాగా కలిసి వస్తుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే రెండు రోజుల్లో మీకు మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో ఈ సమయంలో అయితే ఖచ్చితంగా మంచి శుభవార్త అయితే వింటారు. ఆ శుభవార్తల వల్ల మీరు ఎగిరి గంతేస్తారు. అలాగే మీరు ఏది చేపట్టినా కూడా కార్యక్రమంలో విజయాన్ని అయితే సాధిస్తారు. ఇది వరకు కూడా మీరు విజయాన్ని సాధించలేదు, అందులో మేము విజయం లేదు అని బాధపడేటువంటి వారికైతే ఈ సమయంలో సందర్భంలో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
కనుక ఈ తులారాశి వారికి ఏప్రిల్ ఐదు ఆరవ తేదీల్లో అయితే ఎక్కడి నుంచైనా అదృష్టం అనేది దూసుకు వస్తుంది. వీరు చేప చేపట్టిన పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా సాగుతుంది.